హాయ్ అండి, నమస్తే. Welcome back to Mahaa vlogs. ఈరోజు వీడియోలో చేపల పులుసుని పర్ఫెక్ట్గా ఎప్పుడు చేసినా ఒకేలాగా రుచిగా ఉండాలంటే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీ మెథడ్ అండి అండ్ విలేజ్ స్టైల్లో ఉంటుంది. సో లేట్ చేయకుండా చేపల పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పున్న కడాయి పెట్టేసుకోవాలండి. గిన్నె కానీ మందం ఉన్న గిన్నె కానీ కడాయి కానీ పెట్టేసుకొని అందులో ఒక ఐదు పావుల వరకు ఆయిల్ వేసాను. అలానే జీలకర్ర ఆవాలు కలిపి వేసాను. అవి కొంచెం చిటపటలాడాక అందులో ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోవాలండి. ఇది కూడా కొంచెం మగ్గనివ్వాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి అండి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకొని పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకుని కూడా ఒకసారి కలుపుకొని నేను మూడు స్పూన్ల కారం తీసుకున్నానండి. చేపల పులుసు కదా, కారం ఎక్కువగానే పడుతుంది, అందులో మేము కారం ఎక్కువ తింటాము. మూడు స్పూన్ల కారంకి ఒకటిన్నర స్పూన్ సాల్ట్ వేసాను. ఇప్పుడు ఈ రెండింటిని బాగా కలుపుకొని ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలండి. రెండు టమాటాలు తీసుకున్నాను. అలానే కొంచెం కరివేపాకు వేసుకొని కలపకుండా మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసేసి ఒకసారి కలుపుకొని, నేను ముందుగానే చింతపండు రసం తీసి పెట్టుకున్నానండి. ఆ రసంని ఇందులో పోసేయాలి. నేను టమాటాలు వేసాను కాబట్టి చింతపండు చాలా తక్కువ తీసుకున్నాను. టమాటా వేసుకోవడం వల్ల గ్రేవీ కూడా కొంచెం చిక్కగా వస్తుందండి. ఫ్లేవర్ కూడా బాగుంటుంది. మనకి మరీ పులుపు అనిపించదు చేపల కూర. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు పులుసుని మరగనివ్వాలి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసేసి పులుసును ఒకసారి కలుపుకోవాలి. ఇందులో నేను ఇప్పుడే మసాలాలు యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే చేపలు వేసాక మనము పులుసుని బాగా కలుపుకోలేము కదా, అందుకనేసి నేను ముందుగానే యాడ్ చేస్తున్నాను. ఒకటిన్నర స్పూన్ ధనియాల పౌడర్ వేసాను. అలానే ఒక స్పూను జీలకర్ర మెంతుల పొడి అండి. జీలకర్ర మెంతుల పొడి ఫ్రై చేసుకొని మా ఇంట్లో ఎప్పుడు స్టోర్ ఉంటుంది, అది వేసుకున్నాను. అలానే కొద్దిగా గరం మసాలా కూడా వేసాను. ఇవన్నిటిని బాగా కలుపుకొని నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చేపలను ఇందులో యాడ్ చేసేయాలి.
ఇలా ముక్కలన్నీ వేసుకున్నాక ఒకసారి గరిటెతో కలిపేసుకొని పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని ఉడకనివ్వాలి అండి. ఇది హై ఫ్లేమ్లో పెట్టకండి, ఎందుకంటే ముక్క ఈజీగా ఉడికిపోతుంది కనుక ఎక్కువసేపు ఉడకబెట్టకూడదు కూడా. పది నిమిషాల తర్వాత మూత తీసేసుకొని గరిటెతో ఇలా సైడ్స్ అన్నీ కలుపుకొని ఒకసారి మళ్ళీ మనము మసిగుడ్డతో గిన్నె తీసుకొని ఇలా తిప్పేసి కలుపుకోవాలండి. గిన్నె మొత్తం ఇలా తిప్పేయాలి, రొటేట్ చేయాలి. ఎందుకంటే గరిటె పెట్టేస్తే ముక్క విడిపోతుంది, అందుకనేసి గరిటెతో కలపకూడదండి. ఇంకొక పది నిమిషాలు ఇలా మూత తీసేసి లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి అండి. ఇలా ఉడికిన తర్వాత ఇందులో చివరిగా ముందుగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను యాడ్ చేసి ఒక టూ అవర్స్ పాటు పక్కన పెట్టేసి తినాలి. కానీ నేను ఆగలేనండి, నాకు వేడివేడి అన్నంలో వేడివేడి చేపల పులుసు వేసుకొని తింటే చాలా టేస్టీ అనిపిస్తుంది. చాలామంది ముందుగా వండి పెట్టుకొని పక్కన ఒక టూ అవర్స్ అలా పెట్టేసి తింటారు, కానీ మేము అలా ఏం తినము. వేడివేడిగా అన్నంలో సర్వ్ చేసుకొని తింటే చేపల కూర ఎంత తింటున్నామో కూడా అర్థం కాదు. మీ ఇంట్లో కూడా ఇలా ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, ఎలా ఉందో నాకు చెప్పండి. ఈ చేపల పులుసు మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.